అరెస్టులతో కార్యకర్తలను ఆపలేరు చిరుమల రాకేష్ రాష్ట్ర అధికార ప్రతినిధి మంత్రుల పర్యటన సందర్భంగా బీఆర్ఎస్ కార్యకర్తలను అరెస్టు చేయడం పట్ల బీఆర్ఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి చిరుమల రాకేష్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు జిల్లాలో శాంతి భద్రతలు గాడి తప్పుతున్నాయని హత్యలు హత్యాయత్నాలు దొంగతనాలతో వద్దల్లుతుందని ఆందోళన వ్యక్తం చేశారు ప్రజలు రైతుల కోసం న్యాయమైన డిమాండ్ల కోసం తొక్కుతున్న బీఆర్ఎస్ కార్యకర్తలపై అక్రమ కేసులు పెట్టి నిర్బంధాలకు గురిచేసినంత మాత్రాన ఉద్యమాలను వంచలేరని స్పష్టం చేశారు నీళ్లు లేక తల్లడిల్లుతున్న రైతాంగానికి కాళేశ్వరం ద్వారా సాగునీటిని అందించేలా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు పోలీసులు కాంగ్రెస్ పార్టీ ఏజెంట్లు అపన్ చేస్తున్నారని రాకేష్ ఆరోపించారు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా గౌరవ మాజీ ఎమ్మెల్యే పెద్దపల్లి మనోహర్ రెడ్డి గారికి అదేవిధంగా మా ప్రజాప్రతినిధులందరికీ మీడియా ప్రింట్ అనే ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు అందరికీ నమస్కారం తెలియజేస్తూ ఈరోజు మొత్తం పెద్దపల్లిలో శాంతి భద్రతలు మొత్తం కరువైపోయినాయి మొత్తం కూడా పెద్దపల్లిలో లీడర్ల చుట్టూ తిరిగే పోలీస్ వ్యవస్థ తయారైన తప్పితే ఎక్కడ కూడా ఈరోజు ఎందుకు మా బీఆర్ఎస్ పార్టీ నాయకులను అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళు అడిగింది ఏంది ఈరోజు ఏదైతే మా ఏవైతే కెనాలలో ఉన్నదో ఈరోజు నీళ్లు వార్తలు రేపు పొద్దుగల రైతుల రక్తం పారుతుంది ఇప్పటికీ వందలాది మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి కాబట్టి మోటార్ ఆరం చేయండి కాళేశ్వరం మోటార్లు కాళేశ్వరం ప్రాజెక్టుతో సంబంధం లేదు కన్నపల్లి పంపజ ఆన్ చేయరి నైన్టీ త్రీ పాయింట్ త్రీ దగ్గర మీకు ఫుట్బాల్కు నీళ్లు తలుగుతాయి ఈరోజు ఆ నీళ్లు నైంటీ సిక్స్ మీటర్లు పోతున్నాయి మీరు ఎందుకు ఆన్ చేస్తలేరు అన్నందుకు ఈరోజు మొత్తం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరినీ మా మండల ప్రెసిడెంట్లందరినీ జెడ్పీడీసీలను ప్రజాప్రతినిధులందరినీ రైతులను అరెస్ట్ చేసి అరాచకం సృష్టిస్తున్నారు కానీ ఈరోజు శాంతి భద్రత పరిస్థితి ఏముంది పెద్ద నిన్న మూడు మటర్లు జరిగినాయి అంతకుముందు వ్యవసాయ మార్కెట్లో ఒక మడర్ జరిగింది అంతకుముందు ఒక విద్యార్థి మటర్ జరిగింది నిరంతరం మడర్లతోటి పెద్దపల్లి పెళ్లి అట్టుడికిపోతుంది మరి శాంతి భద్రత పరిస్థితి ఏమైందా అంటే ప్రతిపక్ష నాయకులను వేధించడానికి ఎమర్జెన్సీని తప్పించేటువంటి రాజ్యం ఈరోజు పెద్దపల్లి జిల్లాలో పెద్దపల్లిలో నడుస్తుంది అడిగింది ఏందా మిమ్మల్ని అడిగింది నీళ్లు ఆ నీళ్లు ఇవ్వకుండా ఈరోజు వాన వర్తలేదు వదిలికి చెర్రాల నీళ్ళు లేవు గోదావరి నీళ్లు పోతానే ఆ నీళ్లు ఇవ్వమన్నందుకు అరెస్ట్ చేస్తారు మొన్నటికి మొన్న ఏది డీసీ కలెక్టరేట్కు ఒక కూతవేటి దూరంలో డిసిపి ఆఫీస్ కూతవేటు దూరంలో రెండు అటెంప్ట్ మర్డర్లు జరుగుతాయి ఒకరినొకరు పొడుచుకుంటారు ఎటు పోతుంది పెద్ద పెళ్లి ఒక అభివృద్ధి దిశగా పోవాల్సినటువంటి పెద్ద పెళ్లి ఒక కొత్త జిల్లా ఏర్పాటు చేసి కేసీఆర్ గారు ఆధ్వర్యంలో అద్భుతమైన ప్రగతికి పోవాల్సినటువంటి పెద్దపల్లిలో శాంతి భద్రత మొత్తం సన్నగిల్లిపోయినాయి దానికి ఏం చేస్తారు ఇక పోలీస్ స్టేషన్ ఆగ పోలీస్ స్టేషన్ అని చెప్పేసి ముఖ్యమంత్రి వచ్చినప్పుడు విజువల్గా చేస్తాడు మొన్ననే నాకు తెలిసి ఆ జీవోలు కూడా పన్నెండు సారీ రెండు పన్నెండు రెండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగులో ఇక జీవోలు ఇష్యూ చేశారు ఒక రూరల్ పోలీస్ స్టేషన్ ఒక మహిళా పోలీస్ స్టేషన్ ఎలిగేడ్ పోలీస్ స్టేషన్ అన్ని పోలీస్ స్టేషన్లు ఓపెన్ చేసి దానికి ఒక పోలీస్ ఆఫీసర్ కూడా అపాయింట్ చేయాలి ఓ దిక్కు శాంతి భద్రతలు ఇట్టున్నాయి మా లీడర్లందరినీ అరెస్ట్ చేస్తున్నారు మీరు ఏం చేస్తున్నారు అంటే ఏం లేదు పటాతోపం భజగోవిందం ఇవి తప్పితే కాంగ్రెస్ పార్టీ చేస్తుంది ఏం లేదు ఇంతవరకు నేనేమంటాను అంటే ఎలక్షన్ లోకల్ బాడీలు వస్తున్నాయని చెప్పేసి ఇంతమంది మా ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా రైతు బంధు వేసారు కానీ రెండు రైతు బంధులు ఎక్కువ దగ్గర దగ్గర రైతులకు మీరు అంటారు కదా తొమ్మిది వేల ఐదు వందల కోట్లు అంటారు మరి రెండు సార్లు ఎక్కువ కూడా తొమ్మిది వేల ఐదు వందలు తొమ్మిది వేల ఐదు వందలు పంతొమ్మిది వేల కోట్లు మీరే ఎక్కువరు కదా ఈరోజు ఎంతమందికి రైతు రుణమాఫీ జరిగిందంటే సమాధానం చెప్పారు వాళ్లకు బోనస్ అంటారు ఆ బోనస్ ఎవరు అకౌంట్లో పడ్డే ఒక బ్యాంకు నుంచి స్టేట్మెంట్ చూపెట్టమంటే ఒక స్టేట్మెంట్ చూపెట్టరు కాబట్టి కంప్లీట్గా ప్రజా పాలన అని చెప్పేసి నిర్బంధ పాలన ఎమర్జెన్సీ పాలన ఇందిరాగాంధీ ఏదైతే ఎమర్జెన్సీ పెట్టిందో ఆ ఎమర్జెన్సీ పాలన ఈరోజు మొత్తం తెలంగాణ మొత్తంగా నడుస్తుంది కాబట్టి మేము ఒక్కటే డిమాండ్ చేస్తున్నాం మీరు ఏదైతే స్థానిక సంస్థల ఎలక్షన్లు పెడతా ఈరోజు ముగ్గురు మంత్రులు వస్తారు స్థానిక సంస్థల ఎలక్షన్లు పెడతామంటారు ఫార్టీ టూ పర్సెంట్ బీసీ రిజర్వేషన్ గురించి మాట్లాడరు మీరు బీసీ రిజర్వేషన్ ఇస్తామంటారు ఒకసారి ఆర్డినెన్స్ తీసినామంటారు ఒకసారి రాష్ట్రపతికి పంపించినమంటారు దేనికి సోయి లేదు కాబట్టి ఈరోజు రోజు పెళ్లి పెద్ద ముగ్గురు మంత్రులు ఈ పెద్దపల్లికి ఏం చేశారు ఔటర్ రింగ్ రోడ్ అని చెప్పేసి కల ఏది సీఎం గారు వచ్చి చెప్పిపోయారు ఇప్పటికి దిక్కు దివ్వాలి లేదు బస్సు డిపో ఎన్ని బస్సులు వచ్చాక చూద్దాం పారి మనందరం కలిసిపోయి మీడియా సాక్షిగా పోయి చూద్దాం పారి నేనేమంటున్నానంటే ఒదిక్కు షర్ణలో నీళ్ళు లేవు ఒదిక్కు మీరు చేస్తా అనేటువంటి హామీలకు దిక్కు లేదు కాబట్టి వెంటనే ప్రజాక్షేత్రంలోకి రావడానికి భయపడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులను ఎక్కడికక్కడ ప్రజలు నిలదీయాలని చెప్పేసి మేము ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం నిలదీయడానికి సిద్ధపడ్డటువంటి మా బిఆర్ఎస్ పార్టీ నాయకులను ఏదైతే అరెస్ట్ చేశారో దాన్ని మేము ఈరోజు ఖండిస్తున్నాం ఇంకోసారి మీరు ఇదే విధంగా ఏదైతే మా లీడర్లను నిర్బంధించడానికి ప్రయత్నం చేస్తే తప్పకుండా చర్యకు ప్రతి చర్యకు పాల్పడాల్సి ఉంటుంది తస్మాత్ జాగ్రత్త ఇది ప్రజాస్వామ్య దేశం తప్పితే నిర్బంధ రాజ్యం కాదు మీ కాంగ్రెస్ పాలన ఎప్పటికి కూడా చెల్లరని చెప్పేసి కూడా మేము వాళ్ళని హెచ్చరిక జారీ చేస్తున్నాం